అరే ఓ చాయ్ చెప్పురా.
అట్లనే అన్న. కాకా ఒక చాయ్.
ఇవాళ ఏంద్రా ఇంతసేపైనా ఒగ్గిరాకు రాలే? ఏమ్రా ఇప్పుడు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు సాయంత్రం కల్లా వచ్చేస్తానన్నా, పెద్ద పని అయితే ఏం లేదు. అకాడమీకి పోయి మాట్లాడొచ్చుడు అంతే.
సరే మంచిగా పోయిరా.
అవురా బాల్జీగా, నిన్న పొద్దుంతా కనిపించలేదు, ఏడికి పోయినావు?
నిన్నేరు అడిగేది, సప్పుడు చేస్తలేవేంది? ఏమిరో ముఖం గట్ల పెట్టినావు, గుద్దలా కట్టిరి కింద. మరేందో చెప్పరా.
ఏం లేరా, రాత్రి తాగొచ్చినా చెప్పి నా పిల్లం దమ్దమ్ చేసింది.
మళ్ళా దాకొచ్చినావా? అవులగనవారా నువ్వు?
బంద్ చేసి నా ఐదులేదురా. రాత్రి అయితే సార్ లాలి వ్యక్తి ఉంటుంది. మంది ఎట్లా మాలా నాకు అర్థమవుతలేదు. పిచ్చి తెంగుతుందిరా.
అరే నువ్వు ఊకుకే ఆగమాగం చేయకు. ఇక చూడు, మందు మానేకి రెండు దారులున్నాయి. ఒకటి, నీ ఎంతలు మనసు గట్టిగా చేసుకుని మానేయాలి. రెండోది, నీ దిమాగ్గా దిక్కుకు పోకుండా వేరే పని చేసుడు. అర్థమవుతుందా? అంతే.
రేయ్, నీ అంతలు నువ్వు బంద్ చేసి నీతోని కాదు గాని ఒక పని చేయి, ఒక దినమంతా నాతో ఉండు, ఖాళీ లేకుండా పని చేద్దాం. నీకు తాగాలనిపిస్తుంది చూద్దాం.
గిది బాగుంది కదన్నా. అరే బస్ వచ్చినట్టుందిరా.
సరే మరి జాగ్రత్త పోయిరా.
దేవుడు చెప్పేటోడే.
బండి తిను బాడే, ఎప్పుడు చూడు తాగుడే.
అరే నీ ఇంట్లో పెళ్ళం ఈడ నువ్వు.
అన్నా చాయ్.
ఊర్లో ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుంది? ఆదిరా హీరోయిన్ వచ్చింది,
మేడం ఏడకి పోవాలి మేడం? ఆటో
మీరు పదండి అమ్మా.
గాన్ బండి ఎక్కుతుంది ఏందిరా?
సర్పంచ్ బిడ్డయ్యా పట్నంకెళ్ళొచ్చింది.
బిడ్డ నీకెట్లా తెలుసురా?
అవు, పోయినసారి అలా దోస్తులతోనొచ్చి ఊరంతా తిరిగింది, చూడలేదా అయ్యా?
ఏం సర్పంచ్రా, బిడ్డనేమో పట్నం పంపి చదువులో తలించేసిండు, గీడేమో ఊర్లో ముండల మొగుడేండు.
ఆ.
కొమ్రే గిరాకొచ్చిందా?
ఈడబ్బా.
వస్తా. ఏడికి పోవాలరా? రే నిన్నే ఏడికి పోవాలి?
High school road.
దా.
అరే ఎంతసేపు రా, ఇంకా కాలే.
అరే ఆగబే, ఇప్పుడే షురు అయింది.
గురిగిరా.
నంచుకేమన్నా కావాలనా?
ఏమొత్తి ఏమొత్తి జల్దీ.
ఏ కొత్తారా బాయ్, ఆగు పట్.
ఇంకొకటి.
రే బబ్లు,
అన్న వస్తున్నా. ఏందన్నా వానలు వచ్చినావు? ఏం కావాలి?
గురిగొట్టుకురావటి.
పట్టుకొస్తాను ఉండు.
నీ అబ్బా నన్నే గుద్దుతారా సాలే?
అయ్యా
ఏ ఆగు, కూసోడా.
ఎవడ్రా?
కొమరిగాడు వచ్చిండయ్యా.
దొరా,
ఏమ్రా కొమ్రి, ఆడి ముండొస్తుంది అనుకుంటే నువ్వు వచ్చినవేంద్రా?
తప్పు అయిపోయింది దొరా, నీ కాలు మొక్తా, గాన్ని ఇడిచిపెట్టు, గాన్ని ఇడిచిపెట్టు.
కానీ పట్టుకొచ్చింది ఇడవనీకే కాదు, నరకనీకే. అయినా ఎంత బలిస్తే మావన్ మీద చేస్తాడ్రా? మేము ఇసిరేసిన పైసలు ఎత్తే నా కొడుకులు. మీ ఓడెంత, మీ వన్ బతికెంత, వాని బతుకులో నాకు చెప్పు.
దొరా, నీ కాలు మొక్త దొరా, గన్నేం చేయకు. నీ ఉప్పు తిని బతికేటోళ్ళం. ఈ ఒక్కసారి జర మాఫ్ చేయు. నువ్వు నువ్వేం చెప్తే గది చేస్తాం దొరా.
ఏమున్నావే, నీ మొగుడు నీడనే బొంద పెడదామని తీసుకొచ్చిన.
వద్దయ్యా.
కానీ నేను చూస్తుంటేగా పని చేయబుద్ధి అయితలే, ఇంకేదో చేయబుద్ధి అవుతుంది. నీ ముఖం చూసి ఈసారి గాన్ని ఇడిచిపెడుతున్నా. తోలుకోవు. నీ మొగుడిని కొట్టి ఇల్లంతా ఖరాబ్ అయింది, జర సాఫ్ చేసిపో. అంత ఎతకాల్సిన పనిలే. చీర చెంగుతో సాఫ్ చేయి.
రాయ్, మళ్ళోసారి నా మనుషుల మీద చేసిండ్రు అనుకో, మీ పిల్లలు తీసుకొచ్చిన పక్కలా వండబెట్టుకుంటా. దెంగేండి.
ఇలా బతుకుల్లా మన్నువాడా, గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని. అయినా ఏం చేసిండని?
ఎన్నిసార్లు మొత్తుకున్నా నా మాటిన్లే. ఇరవై నాలుగు గంటలు మందు మందు అని చస్తాడు. ఆఖరికి ఇవాళ పది మంది ముందలు నా పరువు తీసిండు.
నువ్వు ఊకోవే,
అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గిన్నిచ్చి గట్టబెట్టిండు నాకు. ఛీ!
ఈడకే బాధపడుతుండు, నువ్వు ఇంకా బాధ పెట్టకు. తట్టుకో. అయినా గిదంతా చూస్తూ నువ్వు ఎట్లూకున్నా బావా?
మన బతుకులింతే, బతిమాలుకున్నాడు తప్ప గసంటి కొడుకుల్ని ఏం చేయలేం. గిన్ని మందు మానరా అని చెప్పిన ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటాడు. ఈడే నా మాటిన్లే, గసంటి గలీజ్గా నా మాట ఎట్లుంటాడు? కళ్ళ ముందే ఆడాల చీరలు ఆగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది. నా బతుకు.
అయినా గాననేం ప్రయోజనం, తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ అందరి ముందర నా చీరిప్పాల్సి వచ్చింది. రేపు పొద్దునాడు పక్కల.
రామ్లా, ఇదంతా నా వల్లనే అయింది. ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి ఉంటే ఇంత జరిగేదే కాదు. రామ్లా, ఇది చూడు, ఈ ఏళ్ళ సంధి నేను మందు మానేస్తున్నా. మళ్ళా ముట్ట ఆనుకోసం ఈయనకోసం కాదే, మన కోసం మానేస్తా. నన్ను నమ్మవే రామ్లా.
ఊకో అయ్యా, అయినా ఇంతగానం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు? ఆగు, తానానికి వేడి నీళ్ళు పెట్టుకొస్తా.
వదినా ఏంది అలా భోజనం లేడేనా?
ఆ జంగా, నువ్వు కూడా రా తిందు.
రే ఏమైంది బల్జా, ఏమైంది? దెబ్బలేంది? నిన్నే అడిగేటిది. అరే దిక్కులు చూస్తావేంద్రా?
గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కింద పడిండు జంగా.
ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంతగానం తాకుతాయా? ఏమ్రో తాగి నడిపినావా?
అగో చిన్న తప్పైంది, గప్పుడే పోలీసు వాళ్ళ లెక్క మాట్లాడుతుండు.
పోలీసోడు లెక్క కాదు వదినా, పోలీసే చెప్తుండు.
ఏంది ఏమో అన్నావు?
ఆ వదినా
జాబ్ వచ్చిందా?
పోస్టింగ్ కూడా పడ్డదన్నా మనూర్లోనే. వదినా నీకే తెచ్చినా, తీసుకో.
నాకా? నాకెందుకు తెచ్చినావు జంగా? డబ్బులుంటే ఖర్చులకు వస్తుండే కదా.
అమ్మకు మించి ఖర్చుంటుందా వదినా?
ఆగురి, చక్కెర తెస్తా.
ఉమ్.